తెలంగాణ దొర మాజీ ముఖ్యమంత్రి నిన్న కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ అభ్యర్థి నవీన్ యాదవ్పై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ తెలంగాణ దొరకు Telangana S C S C minority B C ప్రజలంతా రెండు దఫాలుగా ఓట్లేసి ముఖ్యమంత్రిని చేస్తే తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్సీ మైనార్టీ బీసీలతో ముఖ్యమంత్రి అయి తెలంగాణ ప్రజలకు ఒరగబెట్టింది లేదు. తెలంగాణను సర్వనాశనం చేసి ఒక దొరపాలన చేసినటువంటి కేసీఆర్కు తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పి ఫామ్ హౌస్లో కూర్చున్నా ఇంకా దొర అహంకారం తగ్గలేదు. ఫామ్ హౌస్లో కుంభకర్ణం లెక్క ఆరు నెలలు తిని ఆరు నెలలు బండట్టుగా చెట్టు కూర్చేసుకొని కూర్చొని ఫామ్ హౌస్ నుంచే ఇలా పరిపాలన, ఆయన పార్టీ పరిపాలన నడిపిస్తున్నాడు. కనీసం వాళ్ళ పార్టీ ఆఫీస్కి వచ్చి చర్చ చేసే దిక్కు దివాన్ లేదు. పార్టీ నాయకుల్ని ఫామ్ హౌస్ పిలుచుకొని ఫామ్ హౌస్ నుంచి నువ్వు జూబ్లీహిల్స్ అభ్యర్థి మా అభ్యర్థి గెలుస్తాడని చెప్తున్నావు. అసలు మీ అభ్యర్థికి డిపాజిట్ అని వస్తుందా? ఒక బీసీ బిడ్డ, యాదవ్ బిడ్డ నవీన్ యాదవ్కు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలంతా కూడా బ్రహ్మరథం బట్టి సుమారు డెబ్బై ఎనభై వేల తోటి గెలిపిస్తామని చెప్పి జేజేలు పలుకుతుంటే మా నవీన్ యాదవ్ మా అభ్యర్థిని రౌడీ షీటర్ అంటున్నావు. మరి నీ కొడుకు కేటీఆర్ ఇలా సల్మాన్ ఖాన్ అనే ఒక రౌడీ షీటర్ను, ముప్పై రెండు కేసులున్నటువంటి రౌడీ షీటర్ను ఇలా పార్టీలో చేర్చుకున్న నీతి మీది. ఇలా మా అభ్యర్థి మీద ఒక్క రౌడీ షీటర్ చూపించు. ప్రజలకు అన్ని విధాల అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేస్తున్నటువంటి నవీన్ యాదవ్కు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. ఇలా తెలంగాణ బీసీ బిడ్డలను అగౌరవపరిచే విధంగా ఇలా వ్యాఖ్యలు చేసిన కేసీఆర్కు బుద్ధి చెప్పాలి. తెలంగాణలో బీసీ ఎస్టీ ఎస్సీ మైనార్టీలు కూడా ఈ కేసీఆర్ దొర అహంకారాన్ని వంచి చూపించాలంటే లక్ష మెజార్టీ తోటి నవీన్ యాదవ్ గెలిపించాలి. ఇలా కేసీఆర్ జూబ్లీహిల్స్లో మేము గెలుస్తామంటున్నావు, ఏ ముఖం పెట్టుకొని గెలుస్తావు? నువ్వు చేసిన పనేంది? నీకు తెలంగాణ ప్రజలు ప్రతిపక్ష హోదా ఇస్తే రెండు సంవత్సరాలుగా ఇలా అసెంబ్లీకి రావు, ప్రతిపక్ష హోదా నిర్వహించక ఫామ్ హౌస్కే పరిమితమైన. అధికారం ఉన్నప్పుడు ఫామ్ హౌస్లో పట్టుకుంటావు, అధికారం పోయి ప్రతిపక్ష నాయకున్న ఫామ్ హౌస్లో ఉంటావు. ఇలా ఫామ్ హౌస్ నుంచే ఈ రకంగా మాట్లాడడం సిగ్గుచేటు. బీసీలు అంటే అంత చిన్న చూపా మీకు? బీసీ బిడ్డల కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తే దానిపైన మాట్లాడే అర్హత లేదు నీకు. బీసీలకు ఏ రకంగా నువ్వు న్యాయం చేస్తున్నావో చెప్పాలి.
ఇలా టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ ఎమ్మెల్యేలు, బీసీ మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా అందులో ఉన్న బీసీ ఎమ్మెల్యేలు మీరు ఆలోచన చేయాలి. కాంగ్రెస్ పార్టీ బీసీ బిడ్డకు ఇలా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా బీఫామ్ ఇస్తే రౌడీ షీటర్ అని చెప్పి బీసీలను అగౌరవపరుస్తున్నటువంటి కేసీఆర్కు బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనార్టీలంతా కూడా జూబ్లీ ఎలక్షన్లో బుద్ధి చెప్పాలి. తప్పకుండా తెలంగాణ ప్రజలు ఏదైతే కేసీఆర్ను ఫామ్ హౌస్ పరిమితం చేసిన కేసీఆర్ అహంకారం తగ్గలే. ఓలకు ఒక దిక్కు బావా, ఒక దిక్కు బామ్మర్ది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మీద దుష్ప్రచారం చేస్తున్నారు. మరి ఒక బీసీ బిడ్డ ఎమ్మెల్యే కాకూడదా? బీసీ బిడ్డ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇస్తే చూసి ఓర్వలేక ఈ రకంగా చిల్లర మల్లర మాట్లాడుతున్నావు కేసీఆర్. నీకు తెలంగాణ ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టినా మీ బుద్ధి మారలేదు. ఈ రకంగా బీసీ బిడ్డలను అవమానపరిచి బీసీ బిడ్డల మీద మీరు ఈ రకంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తే రేపు గ్రామాలలో తిరగని తస్మత్ జాగ్రత్త. ఇప్పటికైనా ఆ దొర పోకడు దొర అహంకారం తగ్గించుకొని మా నవీన్ యాదవ్కు, మా బీసీ బిడ్డలకు క్షమాపణ చెప్పాలని చెప్పి కేసీఆర్ డిమాండ్ చేస్తా ఉన్నాం.